హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో నెయ్యి ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం కోసం వెన్న తీస్తూ ఉంటాం కదా, వెన్న తీయాలంటే మనం ఎప్పుడూ మిక్సర్ జార్స్, కవ్వం అవి యూజ్ చేస్తూ ఉంటాము. కానీ వీటితో పని లేకుండా జస్ట్ ఇలాంటి ఒక డబ్బా ఉంటే సరిపోతుంది. ఈజీగా దీంట్లో మనం వెన్న తీసుకోవచ్చు. ఇదంతా 2 మినిట్స్లో మనకు అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయితే ఎలా చేయాలో చూద్దాం. Welcome to my channel Sangeetha vlogs. ఇప్పటివరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికోసం నేనైతే 2 లీటర్ల పాలు అయితే తీసుకుని స్టవ్ పైన పెట్టాను. ఇలా 2 పొంగులు వచ్చేంత వరకు కాచుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ పాల మీద ఉన్న మేగడతో Neyyi ela prepare చేయాలో చూపించబోతున్నాను. కానీ పెరుగు మీద ఉన్న మేగడతో నెయ్యి మంచిదని అంటూ ఉంటారు. అది ఎలానో నేను నెక్స్ట్ టైం వీడియోలో చేసి చూపిస్తాను. మనకి ఇలా పాలు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఈ పాలను బయటే ఉంచుకోవాలి. ఈ పాలు చల్లారిన తర్వాత ఒక 2 గంటల పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మేగడ అనేది మనకి తిక్కుగా అవుతుంది. చూసారు కదా మేగడ ఎంత తిక్కుగా వచ్చిందో. నేను ఇలా మేగడని కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ మేగడని వారానికి ఒకసారి కానీ 2 వారాలకు ఒకసారి కానీ నేను నెయ్యి ప్రిపేర్ చేస్తాను. ఒకసారి దీని అంచుల్ని స్క్రేప్ చేసి మీరు కావాలంటే గరిటెతోటైనా తీసుకోవచ్చు. నేనైతే హ్యాండ్తో తీసివేస్తున్నాను. మీరు ఇలా మేగడ్ని ఒక బాక్స్లో వేసుకుని మూత పెట్టుకుని డీప్ ఫ్రీజర్లో కనుక పెట్టినట్లయితే నెల రోజుల వరకు కూడా మీకు ఏమీ పాడవదండి. ఏమైనా వాసన వస్తుందేమో అని భయపడాల్సిన అవసరం కూడా లేదు, అసలు ఏం పాడవదు. చూసారు కదా నాకు వచ్చిన మేగడైతే ఎంత తిక్కుగా ఉందో. ఇక్కడైతే మాకు మంచిగానే దొరుకుతాయి పాలు, సో మేగడ కూడా చాలా తిక్కుగా వస్తుంది. ఇది నేను 2 వారాల నుండి కలెక్ట్ చేసిన మేగడండి. మీరు ఎప్పుడైతే నెయ్యి చేయాలనుకుంటున్నారో మార్నింగ్ మీరు బయట పెట్టేసుకుంటే ఆఫ్టర్నూన్ కల్లా ఇలా కరిగిపోతుంది. ఇప్పుడు డబ్బా యూస్ చేసి 2 నిమిషాల్లో వెన్న ఎలా తీయాలో నేను చూపించబోతున్నాను. ఇలా కరిగిన మేగడిని మనం తీసుకున్న డబ్బాలోనికి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాంటి డబ్బాలు మనకి బయట షాప్స్లో ఈజీగానే అవైలబుల్గా ఉంటాయి, మీరు అడిగితే ఇస్తారు. ఇంకొంచెం పెద్ద డబ్బా అయినా సరే ఏం పర్లేదు. ఈ డబ్బాలోకి మొత్తం నిండుగా వేయకుండా హాఫ్ వరకు వేసుకుని మిగతాది ఖాళీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మేగడలోకి హాఫ్ గ్లాస్ నుండి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకుని మనం 2 నిమిషాల పాటు షేక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా షేక్ చేసుకోండి. కొంచెం గట్టిగా కుదుపుకుంటే ఈజీగా 2 మినిట్స్లో మీకు వచ్చేస్తుంది. బాబోయ్ నాకు చేయి నొప్పి వస్తుంది అని మీకు అనిపిస్తే కనుక మీ ఇంట్లో ఉండే మీ హస్బెండ్కి కానీ మీ బ్రదర్స్కి కానీ ఇచ్చి గట్టిగా ఊపమని చెప్పండి. అప్పుడు మనకి కొంచెం పని తగ్గుతుంది, వాళ్ళకి కొంచెం పని దొరుకుతుంది. చూసారు కదా మనం మూత ఓపెన్ చేస్తే ఇదిగో ఎంత ఈజీగా వచ్చేసిందో. దీనివల్ల మెయిన్గా అయితే మనం మిక్సర్ బ్లేడ్స్ కడగాలన్నా మనం కొంచెం విసుగు అనిపిస్తుంది కదా జిడ్డు జిడ్డుగా ఉండటం వల్ల. సో మనం ఇలా డబ్బాలో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అలాగే డబ్బాను కూడా మనం హాట్ వాటర్ వేసి ఉంచితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా వెన్న ఎంత బాగా సెపరేట్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మీరు డబ్బాని చూస్ చేసుకున్నప్పుడు ఇలా మన హ్యాండ్ ఈజీగా ఇందులో వెళ్ళేలాంటి డబ్బా తీసుకుంటే ఈజీగా వేరే గిన్నెలోకి మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ ట్రిక్ ఎలా అనిపించింది? ఒకవేళ మీకు ఈ ట్రిక్ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా వెన్నంతా సెపరేట్ చేసేసుకున్న తర్వాత వచ్చిన వాటర్ని అయితే మనం పాడేసేయాలి. ఇప్పుడు ఈ వెన్నని మనం ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండే పాలు వాసన అంతా పోతుంది. అలాగే మనం నెయ్యి ప్రిపేర్ చేసినప్పుడు మనకి అడుగు పడుతుంది కదా, దాన్ని మేమైతే గోదావరి అని అంటాము. అది ఎక్కువ పట్టకుండా ఉంటుంది ఇలా 2-3 సార్లు కడగడం వల్ల. ఇలా వాటర్ వేసి కడగటం వల్ల ఇంకా మన చేతికి అంటుకోకుండా ఒక ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వెన్నతో Neyyi ela prepare chesukovalo చూద్దాము. దీనికోసం స్టవ్ పైన ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న వెన్నంతా ఈ కడాయిలో వేసుకుని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కరగనివ్వాలి. ఇలా గరిటతో అంచుల్ని స్క్రేప్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చాలామంది కింద ఉన్న గోదావరి మాడిపోతుందేమో అనుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తారు. అలాంటప్పుడు నెయ్యి అనేది వైట్ కలర్లో ఉండిపోతుందండి. అలా కాకుండా మనకి బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఈ నెయ్యిని మరిగించుకుంటేనే టేస్టీగా ఉంటుంది, కలర్ కూడా బాగుంటుంది. మనకి ఇంకా ఈ స్టేజ్ వచ్చిందంటే నెయ్యి అంతా ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారా ఎంత ప్యూర్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లోకి స్ట్రెయిన్ చేసుకోవడమే. మీరు కూడా ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అవ్వి చెయ్యండి, చాలా బాగుంటుంది, చాలా రోజులు పాడవకుండా కూడా ఉంటుంది. అయితే ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత మిగిలిన దాన్ని మేమైతే గోదావరి అని అంటాము. మరి మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే ఈ గోదావరిని షుగర్ వేసుకుని తినడానికి చాలామంది ఇష్టపడతారు. అలాగే ఉప్పు కారం వేసుకుని ఇడ్లీల్లో కూడా వేసుకుంటారు. నేనైతే దీన్ని బీరకాయ కర్రీ అలాంటి వాటిల్లో వేస్తుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మీరైతే ఏం చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.